శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూన్ 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజుడు ఈ రాశి వారికి వివాహ విషయంలో ఎంతవరకు సహకరిస్తాడు, వీళ్ళు వివాహ ప్రయత్నాలు ఎప్పుడు చేసుకుంటే తొందరగా వివాహం జరుగుతుంది మొదలగు విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశి వారికి కుజుడు రాశ్యాధిపతి, అలాగే షష్టాధిపతి అవడం వల్ల వీరి యొక్క ప్రయత్నం ఎప్పుడు విజయం వైపు, సక్సెస్ వైపు ఉండడం జరుగుతుంటుంది. అంటే వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా ఆ పని సక్సెస్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు నిద్రపోరు, పక్కవారిని నిద్రపోనివ్వకుండా అదే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు 9వ స్థానంలో సంచరిస్తున్నాడు కుజుడు. అంటే తను ఉన్న రాశి నుంచి ఈ రాశ్యాధిపతి కుజుడు 9లో ఉండడం అన్నది చాలా వరకు అదృష్టం అనే చెప్పొచ్చు ఈ రాశి వారికి. 9వ స్థానం ఏం చెప్తుంది? ఉన్నత విద్య. అలాగే ముఖ్యంగా స్త్రీలకి 9వ స్థానంలో శుభగ్రహాలు వచ్చినా కూడా వారి యొక్క వివాహం తొందరగా జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకి వారి యొక్క జాతక పరిశీలించినప్పుడు ఇంపార్టెంట్గా 9వ స్థానమే వాళ్ళది ఇంపార్టెంట్గా చూడవలసింది. అంటే వాళ్ళ యొక్క నడవడిక, వారి ఆచార సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయి, దాని తర్వాత వారి వివాహం ఎప్పుడు జరుగుతుంది, వివాహం యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, అలాగే ముఖ్యంగా సంతానం కంపల్సరీగా ఈ రాశి వారికి సంతానం కలగాలంటే, స్త్రీలకి సంతానం కలగాలంటే 9వ స్థానం యాక్టివేట్ అయ్యి శుభగ్రహ వీక్షణ ఉన్నప్పుడు కంపల్సరీగా సంతానం కలుగుతుంది. మరి ఈ కారణం వల్ల ఈ స్త్రీలకి అంటే కుజుడు మంగళకారకుడు, కొన్ని విషయాల్లో పాపగ్రహం, క్రూరగ్రహం, అగ్నితత్వ గ్రహం అయినప్పుడు కూడా వివాహానికి కుజుడు శుభుడే అవుతుంటాడు. అంటే వివాహ ప్రయత్నాలకి, వివాహ కార్యక్రమాలకి కుజుడిని శుభగ్రహంగా భావించాలి. అలాగే భూములు సంబంధించిన విషయంలో కూడా మనకు అనుకూలంగా ఉండాలంటే కుజుడు శుభుడుగానే పనిచేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహ విషయంలో చాలా క్లియర్ కట్గానే ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కుజుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల బాగా స్థిరపడినటువంటి మంచి సాంప్రదాయాలు కలిగినటువంటి ఉద్యోగస్తుడైనటువంటి భర్త రావడం జరుగుతుంది. అయితే ఇందులో దూర ప్రాంతంలో, విదేశంలో ఉన్నటువంటి భర్త ఈ సమయంలో ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది. అంటే 9వ స్థానమే మనకి విదేశ ప్రయాణం చెప్తూ ఉంటుంది. అది సహజంగా జలతత్వ రాశి అవడం వల్ల, చంద్రుడి యొక్క రాశి అవడం వల్ల కంపల్సరిగా ఇప్పుడు ఈ రాశి వారికి వివాహం అంటూ నిశ్చయం అయితే దూర ప్రాంతంలో ఉన్నటువంటి భర్త వచ్చే అవకాశం ఉంది. అది విదేశం అవ్వచ్చు, లేదా ఏ ముంబయో మహారాష్ట్ర లాంటి దూర ప్రాంతం కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి స్త్రీలకి వివాహ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని సపోర్ట్ చేస్తూ ముఖ్యంగా శుక్రుడు సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు 5వ స్థానంలో ఉచ్చులో ఉన్నాడు. అంటే చాలా వరకు పెద్దలు కూర్చున్న వీరు నిర్ణయించుకున్న వీరి మనసుకు నచ్చినటువంటి భార్య, అంటే అబ్బాయిలకి వీరికి నచ్చినటువంటి భార్య రావడం, వీళ్ళు ఏ విధంగా వీళ్ళ యొక్క కాబోయే భార్య ఉండాలనుకుంటున్నారో ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే మీనరాశిలో శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల కొద్దిగా అందంగా, సౌందర్యంగా, ఆరోగ్యంగా కనబడే అమ్మాయి, మంచి సాంప్రదాయ కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీకు ఏమైందంటే ఈ మే 15వ తారీఖు వరకు కూడా ఈ గురువు శుక్రుల మధ్య పరివర్తన జరిగింది. ఆ కారణం వల్ల ఈ మే 15వ తారీఖు లోపల వివాహం అంటూ కుదిరితే అది కంపల్సరిగా మీరు ముందు అనుకున్నటువంటి ఎవరినైతే చాలా కాలంగా ఇష్టపడి చేసుకుందాం అనుకుంటున్నారో అటువంటి అమ్మాయి కాకుండా సడన్గా పెళ్లి కూతురు మారే అవకాశం ఉంది. అంటే అమ్మాయికి అబ్బాయి కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సాంప్రదాయ వివాహం జరుగుతుంది. ఇష్టపడిన అమ్మాయి అబ్బాయి అవ్వాలంటే మే 15 తర్వాత కూడా స్త్రీలకి అష్టమ స్థానమే మాంగళ్య స్థానం కాబట్టి ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఎక్కువ ఛాన్సు. అమ్మాయిలకి వివాహానికి 100% ఛాన్స్ ఉంటే అబ్బాయిలకి 70% ఛాన్సు వివాహానికి ఉన్నది. స్వస్తి. వివాహం ఆలస్యం అవుతున్నవారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతుంటుంది. అంటే మనకి కలియుగంలో హనుమాను తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో 108 తమలపాకులు, ఒక 5 బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక 8 మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాగా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరిగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి 8, ఒక చేతికి 8. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ 8 మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్గా పడుకొని ఈ 8 వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా 8వ వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులు స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం, ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు పూజ చేస్తే 100% ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా, ఏదైనా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.